Welcome to the 82nd Golden God, creator of the universe, zero mention. No surprise in this godless town.
మొన్న ఈ హాలీవుడ్లో దేవుని నామాన్ని ఎంతగా హేళన చేశారంటే, వెక్కిరించారంటే, 2025వ సంవత్సరం అంటే మొన్న జనవరి 5, 6 తారీఖుల్లో 82వ సంవత్సరం golden globes Hollywood
No surprise in this godless town.
Yeah, let's get out of here.
awards ప్రదానోత్సవం జరిగింది.
We tried, bro.
అక్కడ ప్రపంచంలో ఉన్న యాక్టర్లందరూ కూడా చేరారు.
Sorry.
వాళ్ళను వాళ్ళు గనపరుచుకున్నారు. వాళ్ళను వాళ్ళను ఎంతగా గత నటీనటుల యొక్క వైభవాన్ని గురించి వారిని ఎవరితో పోల్చుకున్నారు?
Tried our best.
దేవునితో పోల్చుకున్నారు. వాళ్ళు దేవునితో పోల్చుకోవడం ఒక ఎత్తు అయితే, అందులో ఒక ఆమె మాట్లాడుతూ దేవునికి ఆమె ఇచ్చిన మార్కులు ఎన్నో తెలుసా? దేవుడికి 0 మార్కులు అంది. ఆమె అంది, మా ముందు దేవుడు 0 అంది ఆమె. దేవుని కోపం రాదా?
Is that tree?
మంటల్లో మండిపోయింది. ఇప్పుడు ప్రాణాలు దక్కించుకోవడానికి వాళ్ళ ఇళ్ళు, వాళ్ళ కార్లు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ అంతస్తులు, వాళ్ళు తెచ్చుకున్న ఫేమ్ అంతా విడిచిపెట్టి ప్రాణరక్షణ కొరకు పరిగెడుతున్నారు. ఎందుకంటే ధనికమైన ఆ రాష్ట్రం ఇప్పుడు మంటల్లో మాడి మసవుతుంది.